ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీకు అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి వందనాలు. ఏపీ పల్నాడు జిల్లా నరసరావుపేట కంభంపాలెం దేవుని సంఘము నుండి దేవుని యొక్క వర్తమానాన్ని మీకు నేను వినిపిస్తున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. వినటం వల్ల విశ్వాసం కలుగ చేసుకోండి. విశ్వాసం కలుగ చేసుకున్నటువంటి వ్యక్తి, విశ్వాసిగా జీవించినటువంటి వ్యక్తి పరలోకం చేరుతాడు. నేను ఎప్పుడు చెప్పేటువంటిదే, అవిశ్వాసి నరకానికి వెళ్తాడు, విశ్వాసి పరలోకానికి వెళ్తాడు. వీటిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు పరమాకాశానున్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి అయిన దేవుడా, ఈ యొక్క భూమి మీ పాదపీఠము, ఆకాశము మీ సింహాసనము. ఈ భూమి పైన తండ్రి నరులమైన మమ్ములను మీరు నిరూపించి మీ యొక్క పాదసేవ చేస్తూ మీ యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ జీవించాలని మీరు కోరినట్లుగా తండ్రి, క్రీస్తు పురములోనే కానీ క్రీస్తు శాఖములోనే కానీ తండ్రి, నీ యొక్క ఇష్టానుసారమైనటువంటి జనులు మిమ్మలను స్తుతిస్తూ కనపరుస్తున్నారు తండ్రి. వారిలో నేను ఒకనిగా ఉన్నాను తండ్రి. క్రీస్తు శకం మొదటి శతాబ్దములో పామరులైనటువంటి వారిని అపొస్తలులుగా మీ ప్రియకుమారుడు ఎన్నికించుకున్నట్లు తండ్రి, చదువులేని పామరుడైన నన్ను మీరు ఎన్నికించుకొని మీ యొక్క పాదసేవ చేస్తూ నా జీవితకాలం అంతా గడపాలని మీరు కోరినట్లుగా నేను నా యొక్క జీవితాన్ని సమర్పించుకొని ఉన్నాను తండ్రి. తండ్రి, వినడానికి మీ యొక్క సంఘస్థులు సహోదరి సహోదరులు సిద్ధపడి ఉన్నారు తండ్రి. వారికి మీ యొక్క వర్తమానాన్ని అందించడానికి మీరు నాకు కావలసినటువంటి ఆత్మీయ ఆలోచనలు కలగజేయండి తండ్రి. మాట్లాడువాడును నేను కాను తండ్రి, మీరే నా ఒక ఆత్మలో ఉండి మాట్లాడుతున్నారు తండ్రి. మీ యొక్క మాటల ద్వారానే మేము ఈ లోకంలో జీవించదము, మీ యొక్క సన్నిధి చేరేదము తండ్రి. మీ ప్రియ కుమారుడు చెప్పినట్లుగా నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని అన్నాడు తండ్రి. ఆయన యొక్క వర్తమానాన్ని మీరు మాకు అందించమని ఈ చిన్న ప్రార్థన మీ ప్రియ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, ఇవి దినాలు చాలా సమీపించినటువంటి దినాలు. ఏ సమీపించినటువంటి దినాలంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడకు సూచనలైనటువంటి దినాలు. ఆయన చెప్పినటువంటి మాటలండి, నేను చెప్పట్లేదు, ఆయన చెప్పినటువంటి మాటలే. నా రాకడకు ముందు కరువులు, భూకంపాలు, యుద్ధాలు, రాజులు రాజ్యాల మీదకి రాజ్యాలు, ఇలాగ అనేకమైనటువంటి వస్తాయని చెప్పాడు. ఇప్పుడు మన భారతదేశము ఇండియా మీదకి ఉగ్రవాద దేశము పాకిస్తాన్, ఆ ఇక పక్క పక్కన ఉన్నటువంటి దేశాలు యుద్ధాలు జరగటం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడకు సూచనలు. అయితే ఈరోజు మనం ఉన్నటువంటి సబ్జెక్టు చాలా దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆత్మీయ ఆలోచన చొప్పున నేను చెప్తూ ఉంటానండి. పాత నిబంధన, కొత్త నిబంధన, ఓల్డ్ టెస్టిమెంటు, న్యూ టెస్టిమెంటు, ఈ రెండు వాటిని నేను చదువుతూ ఉంటాను. చదివి నా ఒక మైండ్లో పెట్టుకొని నా ఒక హృదయం అని పలకలో రాసుకొని మీతోటి మాట్లాడతాను, మీతోటి పంచుకుంటాను. నేను చెప్పేటువంటి మాటల్లో తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే నన్ను నా దేవుడు క్షమిస్తాడు, మీరు నన్ను క్షమించండి. ఎందుకంటే నేను నిశాని, చదువులేని వాడిని. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, ఈరోజు మనం ఉన్నటువంటి అంశము దేవుడు దహించు అగ్ని, దేవుడు దహించు అగ్ని. దేవుడు అనగా త్రీ పార్ట్స్ ఉంటాయండి. ఈ త్రీ పార్ట్స్ని వన్ పార్ట్స్గా కలుపుకోవచ్చు, వన్ పార్ట్స్ని త్రీ పార్ట్స్గా కలుపుకోవచ్చు. ఎందుకంటే ఈ భూమిని ఆకాశాన్ని ముగ్గురు కలిసి ముగ్గురు పరిపాలిస్తున్నటువంటిదండి. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయినటువంటి దూతలు. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, ఈ యొక్క అంశము దేవుడు దహించు అగ్ని, మన దేవుడు దహించు అగ్ని
ఆ ఫోన్ ఛార్జ్ తక్కువ లేదు, ఎంత పెట్టినా
మూగ బొమ్మ కాదండి. ఆ కనిపించేటువంటి సూర్యుడు కాదు, నక్షత్రాలు కాదు, అదైందా చంద్రుడు కాదు, ఈ భూమి కాదు, ఈ భూమి పైన పుట్టినటువంటి కొండలు రన్నులు తీసిన రాయి లాంటి వాడు కాదు, ఒక చెట్టు నుండి తీసినటువంటి ఒక బొమ్మ కాదు. మన దేవుడు దహించు అగ్ని. ఈ దహించు అగ్ని అయిన దేవుడు ఏ విధంగా ఎలాగా తన యొక్క ప్రజలతోటి పంచుకున్నాడు అనేటువంటి అంశాలను మనము పాత నిబంధన కొత్త నిబంధనలో తెలుసుకుందాం. బీసీ అనగా క్రీస్తుపురము నిర్గమకాండము. దయచేసి మీ వద్ద బైబిల్ ఉంటే బైబిల్ ఉన్నవారు తీసి చూడండి. నేను చదివే అలా ఉన్నాయో లేవో పరిశోధించండి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, వాక్యాన్ని జ్ఞానించుకుందాం. నిర్గమకాండము పాత నిబంధన, ఓల్డ్ టెస్టిమెంట్, మూడవ అధ్యాయము నాలుగవ వచనము నేను చదివి వినిపించాలి. నాకు దేవుడు చదివి వినిపించాలని కూడా ఆలోచనిస్తూ ఉంటాడు. ఒకవేళ ఒత్తులు పనులు ఉంటే ఏమన్నా పోతే నా దేవుడు నన్ను క్షమిస్తారు, మీరు నన్ను క్షమించండి. వాక్యాన్ని ధ్యానిస్తున్నాను. నాలుగవ వచనం, దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుము నుండి దేవుడు ఆ పొద నడుము నుండి బీసీ మోషే ఉన్నాడండి. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, నేను ఏడి మోషే, బీసీ మోషే ఉన్నాడు. పాత నిబంధన కాలపు మోషే గొప్ప కార్యాలు చేసినటువంటి వ్యక్తి. దేవుని ప్రజలను ఐగుప్తు అనబడినటువంటి ఆ ఒక దసత్యం నుండి విడుదల చేసినటువంటి వ్యక్తి, ఎర్ర సముద్రాన్ని చీల్చినటువంటి వ్యక్తి, వారికి కావాల్సినటువంటి ప్రతిదీ దేవుణ్ణి అడిగి ఇచ్చినటువంటి వ్యక్తి. ఆ ఒక వ్యక్తిని దేవుడు పిలుస్తున్నాడండి. ఏ దేవుడు? భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, దహించు అగ్ని అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, ఆ వాక్యాన్ని జ్ఞానించుకుందాం. మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. Praise the Lord. హల్లెలూయా. మోషే తన మామ వచ్చినటువంటి ఇద్దరు మందను కాసేటువంటి వాడండి, గొర్రెలను కాసేటువంటి అతను. ఈ కొండ నుండి, ఈ పర్వతం నుండి దాటిపోయి హోరేబు అనబడినటువంటి దేవుని పర్వతానికి వెళ్ళాడు. దేవునికి కొన్ని పర్వతాలు ఉంటాయి, దేవునికి కొన్ని పర్వతాలు ఉంటాయి. అయితే ఈ హోరేబు అనబడినటువంటి ఆ పర్వతం మీద పొదలో అగ్నిజ్వాలలు దేవుడు దిగినటువంటి సందర్భాలు ఉన్నాయండి. అవక అగ్ని ఆరిపోలేదు, పొద కాలిపోలేదంట. ఆ ఒక వింతను చూడాలని ఆ ఒక హోరేబు పర్వతం మీద మోషే వెళ్ళి చూస్తుంటే దేవుడు మోషేను పిలిచి నాయకునిగాను ప్రవక్తగాను దేవుని ప్రజలైనటువంటి తన ఒక జనులను మరణము నుండి జీవంలోనికి నడిపించడానికి, కష్టము నుండి సుఖంలోనికి నడిపించడానికి, దుష్టత్వము నుండి మంచితనానికి నడిపించడానికి, పాపము నుండి పరిశుద్ధతలోనికి నడిపించడానికి ఎన్నికించుకొని బిసి మోషే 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 అని పిలిచాడంట. అప్పుడు చిత్తము ప్రభువా అన్నాడు. అయితే ఆ ఒక పొద, ఆ ఒక అగ్ని ఈ భూమిని ఆకాశాన్ని సృజించిన సృష్టికర్త అయిన దేవుడేనండి. మన దేవుడు దహించు అగ్ని లాంటి దేవుడు. ఈ దహించు అగ్ని లాంటి దేవుడు అనేకమైనటువంటి సందర్భాలలో అనగా పాత నిబంధన ఓల్డ్ టెస్టిమెంట్లో చాలా గొప్ప కార్యాలు చేశాడండి. ముగ్గురు దైవజనుల్ని తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేస్తే ముగ్గురిని వేస్తే నలుగురు కనపడుతున్నారట. విశ్వాసులండి. విశ్వాసుల్ని దేవుడు వదిలిపెడతాడా? వదిలిపెట్టడు.
క్రైస్తవుణ్ణి దేవుడు వదిలిపెడతాడా? వదిలిపెట్టడు. క్రిస్టియన్స్ని దేవుడు వదిలిపెడతాడా? వదిలిపెట్టడు. ఎందుకంటే ఆయనకు ఇష్టమైనటువంటి వారంట వాళ్ళు, ఆయన ప్రజలు వారు, ఆయన పాద సేవ చేసేటువంటి వారు. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరుడా, మన దేవుడు దహించు అగ్ని లాంటి దేవుడు. వివేకాగ్ని లాంటి దేవుణ్ణి మనము ఆయన ఇచ్చిన ఆజ్ఞ ప్రకారంగా ఆయనకు లోబడి ఆయన ఆజ్ఞను అతిక్రమించకుండా ఆయన ఆజ్ఞను అనుసరించి జీవించావంటే నీవు నీ యొక్క పాప ఫలాన్ని వదిలేసి జీవ ఫలాన్ని పొందుకుంటావు. ఇక అగ్ని అనేటువంటిది ఏమిటో ఒకసారి మరలా మనం దేవుని వాక్యాన్ని పరిశోధిద్దాం. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ వద్ద బైబిల్ ఉంటే బైబిల్ ఉన్నవారు బైబిల్ తీసి చూడండి. బైబిల్ లేని వారికి బైబిల్ వాక్యాన్ని వినిపించండి. వినుడు వలన విశ్వాసం కలుగజేసుకొని వారు కూడా దేవుని యొక్క రాజ్యాన్ని చేరే అవకాశం దేవుడిస్తాడు. రెండవ మరణాన్ని తప్పించుకుండే అవకాశం దేవుడు ఇస్తాడు. మనిషికి రెండు మరణాలు ఉన్నాయండి. ఒకటే అనుకుంటున్నాడేమో, ఇక్కడ శరీరంగా చచ్చిపోయినాక పరమాసుడైపోయాడు అనుకుంటున్నాడేమో, పరలోకానికి పోయాడు అనుకుంటున్నాడేమో. పోడండి, వానికి ఒక టైం ఉంది, వానికి ఒక క్లైమాక్స్ ఉంది. అది ఆ మనిషి తల్లికే కానీ తండ్రికే కానీ తన యొక్క బంధువులకే కానీ తెలియనటువంటి వారు కొంతమంది అన్యులు ఉన్నారండి. తెలిసినటువంటి వారు క్రైస్తవులకి ఆల్రెడీ తెలుసు. క్రైస్తవుడికి ఈ భూమి ఆకాశాన్ని సృజించిన సృష్టికర్త అయిన దేవుడు ఒకడు ఉన్నాడు, ఆయన దీనిని లయపరుస్తాడని తెలుసు, చచ్చిన మరలా బ్రతికిస్తాడని తెలుసు. చనిపోయి పురుగులు పట్టిన లాజర్ను లేపాడు. ఆయన లాజర్ను లేపిన తర్వాత మూడు మార్లు తన శిష్యులతోటి ఆచరులతోటి చెప్పాడు, నన్ను చంపుతారు, నేను మూడవ దినాన సజీవునిగా లెగుస్తాను అని.
మరణాన్ని తిరిగి జయించి లేచిన దేవుడు క్రైస్తవుల దేవుడే. అయితే ప్రేమైనటువంటి సహోదరి సహోదరులరా, మనము వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఏడి యొక్క క్రీస్తు శాఖము మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆయన యొక్క రమ్మురా అనుకుంటూ ఆయనను అనేకమైనటువంటి క్వశ్చన్లు వేసినటువంటి వ్యక్తి అండి. ప్లస్ కొత్త నిబంధనలో ఎక్కువ గ్రంథాలు రాసినటువంటి ఆయన అపోస్తుడైన యోహాను గారు రాసినటువంటి పత్మాసు దీపాన ప్రకటన గ్రంథం అండి. ఈ యొక్క ప్రకటన గ్రంథము ఇరవైవ అధ్యాయము. బైబిల్ ఉన్నవారు తీసి చూడండి, బైబిల్ లేని వారికి చదివి వినిపించండి. పద్నాలుగో వచనం నేను చదివి వినిపించేది. పద్నాలుగవ వచనం. దేవుడు మాట్లాడుతున్నాడు, నేను కాదు, దేవుడు మాట్లాడుతున్నాడు. పద్నాలుగో వచనం, మరణమును మృతుల లోకమును, చూడండి, మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో వేయబడెను. ఈ అగ్నిగుండము ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఏ మరణం అండి అది? ఏ మరణం? ఏ అన్యుడా, ఇది ఏ మరణం? కొంచెం ఆలోచించుకో. ఆలోచించుకొని బైబిల్ ఒకటి తీసుకొని చదివి నిజ దేవుడు ఎవరా, సత్యదేవుడు ఎవరా అన్నది తెలుసుకో. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, క్రైస్తవుల దేవుడే సర్వశక్తి కలిగిన దేవుడు. కాబట్టి క్రైస్తవుల దేవుడు ఇచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని ఫాలో మీ. రెండవ మరణం ఉందంట, దాన్ని తప్పించుకో. మరణమును మృతుల లోకమును, ఈ లోకములో ఈ పితారులు చచ్చిపోయి ఉన్నారు. చచ్చిపోయేవాడు చచ్చిపోతూ ఉన్నాడు, పుట్టేవాడు పుడుతూ ఉన్నాడు. కానీ క్లైమాక్స్ టైం ఉంది ఒకటి. ఆ క్లైమాక్స్ టయాన ఆ యొక్క రెండవ మరణాన్ని తప్పించుకోవాలంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినట్లుగా నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఆ శిక్ష ఈ యొక్క రెండవ మరణము. కాబట్టి ఈ రెండవ మరణాన్ని తప్పించుకో, వాక్యానుసార జీవితం జీవించు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, చివరిగా చిన్న ప్రార్థన చేసుకుందాం. టైం ఇష్టు చాలా ఎక్కువ అవుతుంది, నేను ఎక్కువగా తీసుకోకూడదని తీర్మానం చేసుకున్నా. చివరిగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రైన దేవుడా, నీవు ఎన్నికించుకున్నటువంటి వ్యక్తి బీసీ మోషేకి ప్రత్యక్షమయ్యి హోరేబు కొండలో మోషే మోషే అని పిలిచి తన ప్రజలైనటువంటి నీ ప్రజలైనటువంటి ఇజ్రాయేలును ఐగుప్తు దేశం నుండి విడుదల కలిగి చేయించి, అదేవిధంగా ఈ యొక్క ఏడీలో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి నీ యొక్క సన్నిధి చేర్చడానికి మీ కుమారుని ద్వారా మీ యొక్క మాటలను, మీ యొక్క వర్తమానాన్ని అందించి నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని అని చెప్పినట్లుగా ఆయనను అనుసరించి ఈ నాలుగు దిక్కుల్లో ఉన్న ప్రతి ఒక్క మనిషి నీ సన్నిధి చేరాలని మీరు కోరినట్లుగా తండ్రి, బీసీలో అయితేనేమో నీ యొక్క ప్రజలైన ఇజ్రాయేలులు మాత్రమే నీ యొక్క సన్నిధి చేరేవారని తెలియపరిచి ఉన్నావు. కానీ ఈ యొక్క ఏడీలో అయితే మీరు సృష్టించిన ఈ భూమి పైన ఉన్న ప్రతి ఒక్క మనిషి నీ యొక్క సన్నిధి చేరాలని, మీ కుమారుని అంగీకరించాలని, మీ కుమారుని యొక్క మార్గములో సత్యములో నడవాలని మీరు కోరినట్లుగా తండ్రి, కొత్త నిబంధనను ఆత్మ సంబంధము పరిచర్యను అనుసరించి నడిచే గొప్ప భాగ్యాన్ని మీ యొక్క సంఘస్థులకు అనుగ్రహించండి తండ్రి. మీ చిత్తమైతే మరలా నేను మీ యొక్క సంఘస్థులతో మాట్లాడే గొప్ప భాగ్యాన్ని మీరే నాకు సమృద్ధిగా అనుగ్రహించండి తండ్రి. మాట్లాడుటకు నేను సిద్ధమే, కానీ మీరే నాకు అవకాశాన్ని అనుగ్రహించండి తండ్రి. ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి మాటల్లో తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే నన్ను క్షమించండి. సంఘస్థులు నన్ను క్షమిస్తారు.
మీ చిత్తానుసారం జీవితాన్ని జీవించే గొప్ప భాగ్యాన్ని నాకును మీ సంఘస్థులకు అనుగ్రహించమని ఈ చిన్న ప్రార్థన మీ ప్రియ కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.